Hi friends, welcome to our channel. Lakshmi ఇచ్చే ప్రెజెంటేషన్ కోసం ఆఫీస్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. సహస్ర, అంబిక అందరూ కూడా అక్కడే కూర్చొని ఉంటారు మీటింగ్ దగ్గర. విహారీ అప్పుడే ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా లక్ష్మిని పరిచయం చేస్తూ ఉంటాడు. విహారీ ఆఫీస్కి వచ్చాక she our MD Lakshmi అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటాడు. సహస్ర అది చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు ఆ వచ్చిన గెస్ట్లందరూ కూడా లక్ష్మికి హాయ్ చెప్పి పరిచయం చేసుకొని చెబుతూ ఉంటారు. ఇంకా మీరు డెమో ఇవ్వచ్చు, మీరు ఇప్పుడు ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఫ్యూచర్లో లోన్ ప్రాఫిట్స్ గురించి, అకాడమిక్ గ్రోత్ గురించి, క్యాపిటల్ అండ్ ఎక్స్చేంజ్ ప్రాఫిట్స్ గురించి అన్నీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అని వాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే అని చెప్పి లక్ష్మి తన బ్యాగ్లో ఉన్న పెన్ డ్రైవ్ని తీస్తూ ఉంటుంది. కానీ ఆ పెన్ డ్రైవ్ అస్సలు కనిపించదు. బ్యాగ్ అంతా వెతుకుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ ఎక్కడ కనిపించకపోవడంతో సహస్ర, అంబిక ఇలా అనుకుంటారు, ఇప్పుడు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయటానికి ఆ పెన్ డ్రైవ్ అక్కడ ఉండదు కదా, అది నేనే తీసేశాను, ఇప్పుడు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తావో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ అందరూ లక్ష్మి ఇచ్చే ప్రెజెంటేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. విహారి అడుగుతూ ఉంటాడు, ఏమైంది లక్ష్మి అని అడగటంతో విహారి గారు ఇప్పుడు నేను ఇచ్చే ప్రెజెంటేషన్కి పెన్ డ్రైవ్ తీసుకొచ్చాను, అది కనిపించట్లేదు అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి, విహారి ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. కానీ ఆ పెన్ డ్రైవ్ ఎక్కడా కనిపించకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది లక్ష్మి ఏం చేయాలా అని. కానీ ఇక్కడ సహస్ర, అంబిక మాత్రం ఇప్పుడు అస్సలు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయలేవు, అందరి ముందు నువ్వు ఇప్పుడు ఫూల్ అవ్వటం ఖాయం, అప్పుడు విహారీ పరువు పోతుంది, అప్పుడు నువ్వు ఎండీగా ఎలా ఉంటావో నేను చూస్తాను అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. లక్ష్మి పెన్ డ్రైవ్ లేకపోయినా ప్రెజెంటేషన్ ఇవ్వగలదా, వాళ్ళని మెప్పించగలదా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.